Hi friends, welcome back to my channel Rayalaseema రుచులు బై Aparna. ఈ వీడియోలో అయితే హెల్తీగా జొన్న మురుకుల్ని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. బియ్యం పిండితో బదులుగా ఇలా జొన్న పిండితో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందు మురుకుల పిండి కలుపుకోవడం కోసం వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక రెండు కప్పుల జొన్నపిండి తీసుకోవాలండి. ఇప్పుడు రెండు కప్పుల జొన్నపిండికి అదే కప్పుతో హాఫ్ కప్పు పుట్నాల పప్పు, అలాగే ఒక హాఫ్ కప్పు వేరుశనగ పప్పు తీసుకొని వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. ఎక్కడే కానీ పలుకులు లేకుండా చాలా మెత్తగా పట్టుకోవాలండి. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ నాకు పౌడర్ అయితే ఒకటిన్నర కప్పుకు వచ్చిందండి. ఈ పౌడర్ మొత్తాన్ని మనం ముందు తీసుకున్న జొన్నపిండిలోకి వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఒకటిన్నర స్పూను ఉప్పు, అలాగే ఒకటిన్నర స్పూను కారం వేసుకోవాలండి. స్పూన్లు ఒక్కొక్కరి ఒక్కొక్క సైజులో ఉంటాయి కదా, దాన్ని బట్టి ఇంకా మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి. ముందు వేసుకునేటప్పుడు కొద్దిగా తక్కువగానే వేసుకోండి, తర్వాత చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే వేసుకోవచ్చు అనమాట. తర్వాత అందులోనే కొద్దిగా నువ్వులు, కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్రను వేసేసుకొని అలాగే వేడి వేడిగా మరుగుతున్న నూనెను కానీ నెయ్యిని కానీ ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోవాలండి. నూనె కానీ నెయ్యి కానీ పిండిలో వేసినప్పుడు ఆ పిండి మీద నురగలు అనేవి రావాలండి. అలా కాగుతూ ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ నూనెను కానీ నెయ్యిని కానీ పిండిలో కలిసిపోయేలాగా మొత్తం బాగా కలిపేసుకోండి. ఇక్కడ నేనైతే నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి మొత్తం పిండిలో కలుపుకునేటప్పుడు ఉండలు కడుతుందనమాట. ఆ ఉండల్ని చేత్తో నలుపుకుంటూ బాగా కలుపుకున్న తర్వాత ఈ టైంలోనే కొద్దిగా పిండిని తీసుకొని ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇప్పుడు అందులో పిండిని కలుపుకోవడం కోసం అయితే వేడి వేడి నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. వేడి నీళ్లు వేసుకుంటేనే మురుకులు అనేటివి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. నీళ్ళు అయితే బాగా మరుగుతూ ఉండాలండి. ఇలా వేడి నీళ్ళు వేసుకునేటప్పుడు కలుపుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుందండి. అలాంటప్పుడు ఇలా స్పూన్ కానీ గరిటె కానీ పెట్టి కలుపుకోండి. ఇక్కడ నాకైతే ఆ గిన్నెలో కలుపుకోవడం కొద్దిగా కష్టం అనిపించింది, అందుకే ఇంకొద్దిగా పెద్ద గిన్నెలో వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. పిండిని కలుపుకునేటప్పుడే కొద్దిగా చేత్తో బాగా నాదుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల మురుకులైతే విరిగిపోకుండా నీట్గా వస్తాయండి. ఫైనల్గా అయితే పిండి కన్సిస్టెన్సీ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మురుకులు చేసే గొట్టం తీసుకొని అందులో స్టార్ షేప్లో ఉండే బిల్ల వేసుకొని అడుగున క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసేసిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా పిండిని అయితే బాగా నాదుకోవాలండి.
మనము ఈ పిండిని కలుపుకోవడంలోనే ఉంటుందండి. పిండిని ఎంత బాగా నాదుకొని కలుపుకుంటామో మురుకులు అయితే విరిగిపోకుండా వస్తాయండి. ఫైనల్గా ఒక రెండు మూడు నిమిషాలు బాగా నాదిన తర్వాత పిండిని అయితే సిలిండర్ షేప్లో చేసుకొని మురుకుల గొట్టంలో పెట్టేసుకోండి. మురుకుల గొట్టానికి పైన మూత క్లోజ్ చేసేసి న్యూస్ పేపర్ పైన కానీ లేదంటే బటర్ పేపర్ పైన కానీ ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నెమ్మదిగా మురుకుల్లాగా తిప్పుకోవాలండి. ఇలా చక్రాలు చేసుకునేటప్పుడు కొద్దిగా నెమ్మదిగా చేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయకుండా కొద్ది కొద్దిగా నెమ్మదిగా చేసుకుంటూ రౌండ్ చక్రాల్లాగా తిప్పుకోండి. ఇలా చక్రాల్లాగా తిప్పుకున్న తర్వాత లాస్ట్ కొన ఉంటుంది కదా, ఆ కొననైతే కొద్దిగా ముందు ఉండే వరుసకైతే అంటించేసేయండి. ఇలా అంటించేయటం వల్ల ఆయిల్లో వేసిన తర్వాత విడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఒక్కొక్క చక్రాన్ని తీసుకొని నెమ్మదిగా కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ని అయితే ముందుగానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ కరెక్ట్గా వేడెక్కిన తర్వాతనే అందులో మురుకులు వేసుకోవాలండి. అప్పుడే మురుకులు అనేవి కరెక్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. కొద్దిగా ఆయిల్ కాగి కాగనట్లుగా ఉంటే కనుక మురుకుల పిండి మొత్తం ఆయిల్లో వేయగానే గుల్లలు గుల్లలుగా మొత్తం విడిపోతుందండి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టేసి కాల్చేసారంటే పైన కాలి లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని హీట్ చేసుకోండి. అలాగే మురుకులు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కదల్చకుండా ఫ్రై అవ్వనివ్వండి. ఈ లోపు అయితే ఇంకొద్దిగా మురుకులను అయితే చేసి పెట్టుకోండి. అలాగే మధ్య మధ్యలో ఆయిల్లో వేసుకున్న మురుకుల్ని కూడా కలుపుకుంటూ ఉండండి. ఇవి చేసుకునేటప్పుడు అయితే ఇద్దరు ఉంటే కనుక ఈజీగా చేసుకోవచ్చండి. ఒక్కరికే అయితే కనుక కొద్దిగా కష్టమవుతుందన్నమాట. ఇలా కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే మురుకులు అయితే కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయి ఇంకా ఆయిల్లో బుడగలు కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. అలా బుడగలు పూర్తిగా తగ్గిపోయాయి అంటే చక్రాలు అయితే కరెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. ఇప్పుడు వాటిని తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఫస్ట్ వాయ మురుకులు తీసేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ని కొద్దిసేపు హీట్ అవ్వనిచ్చి తర్వాత మనం చేసి పెట్టుకున్న మురుకులను అయితే వేసుకోవాలండి. ఫస్ట్ వాయ కంటే కూడా రెండో వాయ అయితే కొద్దిగా తొందరగా ఫ్రై అవుతాయండి. దాన్ని బట్టి చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో అక్కడక్కడ ఒకటి విరిగిపోతూ ఉంటాయండి, ఏం ప్రాబ్లం లేదనమాట. అన్నింటినీ ఇలాగే చేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే మనం మురుకుల గొట్టంలో పిండిని పెట్టుకునే ప్రతిసారి పిండిని నాదుకుని పెట్టుకోవాలండి. అలా కంపల్సరీగా నాదుకుని పెట్టుకుంటేనే మురుకులు అనేవి మనం చేసుకునేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయండి. ఫైనల్గా అయితే మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. బియ్యం పిండితో ఏ మాత్రం తీసిపోకుండా టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి.
ఇలా చేసి పెట్టుకొని ఈవినింగ్ టైంలో పిల్లలు ఇంటికి వచ్చానే స్నాక్స్కి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. మురుకులు అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. బయట కొనుక్కునే బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసుకోండి. బయట అయితే ఏ ఆయిల్ వాడతారో కూడా తెలియదు కదా, మన ఇంట్లో అయితే మనం మంచి నూనెతో హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ మురుకులను అయితే ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకైనా ఉంటాయండి. కంపల్సరీగా ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే కంపల్సరీగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.